అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. జనవరి నెలలో నడిచినటువంటి గ్రామ సభలలో ఎవరెవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఖమ్మం జిల్లాలో ఆల్రెడీ కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నడుస్తూ ఉంది. వరంగల్ జిల్లాలో కూడా కొన్ని నియోజకవర్గాలలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన పంపిణీ కార్యక్రమం మొదలైనటువంటి పరిస్థితి. మంత్రులు కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాలలో పాల్గొంటా ఉన్నారు. అయితే గ్రామ సభలలో నాలుగైదు అంశాలు ప్రధానంగా నడిచింది. ఒకటేమో కొత్త రేషన్ కార్డు. రేషన్ కార్డులు లేనటువంటి వాళ్ళు చాలా మంది రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారు. ఆ అప్లికేషన్ ఫామ్ కూడా అక్కడ వచ్చినటువంటి అధికారులే ఇచ్చిర్రు. ఆ అధికారులే ఆ ఫామ్ కూడా నింపేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఎవరెవరికైతే రేషన్ కార్డులు లేవో ఆ జనాల దగ్గర డీటెయిల్స్ తీసుకున్నారు, ఫామ్ ఫిల్అప్ చేసారు. సో కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అంశం ఒకటి. రెండోది రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎవరెవరికైతే కొత్త పట్ట పాస్ పుస్తకాలు వచ్చినాయో వాళ్ళకి ఇప్పటిదాకా రైతు భరోసా రానటువంటి రైతులు రైతు భరోసా రావాలని చెప్పి వాళ్ళు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చిర్రు, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇచ్చిర్రు, అన్ని కూడా వాళ్ళు అప్లై చేసుకున్నారు, కొత్తగా అప్లై చేసుకున్నారు. తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు లేనటువంటి వాళ్ళు కూడా లబ్ధిదారులు కొంతమంది అప్లై చేసుకున్నారు. తర్వాత కౌలు రైతులు ఎవరైతున్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. దాదాపు 4 అంశాలు మొన్న జరిగినటువంటి జనవరి నెలలో గ్రామ సభలలో నడిచింది. దాంట్లో ఆల్రెడీ రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారం సగం పూర్తయిపోయింది, ఇంకా సగం కావాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత కౌలు రైతులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా దాదాపు 577 గ్రామాలలో ఉన్నటువంటి కొంతమంది కౌలు రైతులకు పైసలు వచ్చినాయి, చాలా మందికి రాలేదు, అంటే ప్రారంభించింది కానీ పూర్తి కాలేదు. తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కొన్ని గ్రామాలలో ఆల్రెడీ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి కొన్ని పట్టాలు వంచినారు. వాళ్ళ కొంతమందికి ఇల్లులు కూడా కట్టిస్తా ఉన్నారు. భూమి ఉన్నటువంటి వాళ్ళకి, భూమి లేనటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు తెరపైకి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి రేషన్ కార్డులు ఇస్తున్నటువంటి పరిస్థితి. కానీ కొంతమందికి సంబంధించినటువంటి అప్లికేషన్లు కొట్టేసినట, అంటే వాళ్ళు ఫేక్ అడ్రస్ ఇచ్చిరట, కొంతమంది తప్పుడు అడ్రస్ ఇచ్చిరట, వాళ్ళు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ సరైంది కాదట. తర్వాత ఒక ఇంట్లో ఆల్రెడీ రేషన్ కార్డు ఉంటూ మళ్ళీ రేషన్ కార్డు అప్లై చేసిరు, అంటే ఉన్నటువంటి రేషన్ కార్డు క్యాన్సిల్ చేపియకుండా మళ్ళీ కొత్త రేషన్ కార్డు అప్లై చేసిరు. అట్లా కొంతమందికి రిజెక్ట్ అయిపోయినాయట. ఇంకొంతమందికి కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు కూడా చాలా మంది అప్లై చేసుకున్నారు. కానీ కొన్ని తప్పిదాలు పెట్టిర్రు. ఆ తప్పిదాల వల్ల రేషన్ కార్డులు కొన్ని రిజెక్ట్ అయిపోయినాయి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కానీ కొత్త రేషన్ కార్డులు ప్రారంభం మాత్రం మొదలైనటువంటి పరిస్థితి. ఆల్రెడీ సన్న బియ్యం పంచేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు మంత్రులు. సన్న బియ్యానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ముందుకు పోతా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు సన్న బియ్యం ఎట్లిస్తారు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వకంటే ముందు సన్న బియ్యం ఎందుకు ఇస్తారు అని చెప్పి ఓవైపు రైతులు, ఓవైపు మహిళలు, ప్రజలందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో మంత్రులు కూడా చెప్తున్నారట, మేము రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఆల్రెడీ ప్రింట్ అయిపోయినాయి, ఆ రేషన్ కార్డులు తీసుకొచ్చి ఇచ్చేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాం, టెన్షన్ పడకండి అని చెప్పి మంత్రులు అక్కడ ఉన్నటువంటి జనాలకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రెండు జిల్లాలలో ఆల్రెడీ కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. ఈ రేషన్ కార్డులో కూడా చాలా కీలకమైనటువంటి డిసిషన్ తీసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏంటంటే 10 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు రేషన్ కార్డు ఇవ్వలేదు. మినిమం 5 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతుకు రేషన్ కార్డు ఇవ్వలేదట. చాలా మందికి రిజెక్ట్ చేసిరట. పేదవాళ్ళు ఉంటారు చూడు, పేదవాళ్లకు మాత్రమే రేషన్ కార్డు. ఇప్పుడు రేషన్ కార్డు ఎవరికి వస్తుందండి? వైట్ రేషన్ కార్డు పేదవాళ్ళకే కదా. ఇప్పుడు పేదవాళ్ళకే కదా. ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వాల్సింది కూడా పేదవాళ్ళకే ఇవ్వాలి. కాబట్టి రేషన్ కార్డు కూడా పేదవాళ్ళకే ఇవ్వాలి. మీరు చూడండి, చాలా క్లియర్ కట్ గా ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మన హైదరాబాద్ లో ఉన్నటువంటి చాలా మందికి రేషన్ కార్డులు ఉండయి. ఎందుకంటే వాళ్ళు అర్బన్ ప్రాంతాలలో ఉంటారు, సిటీలో ఉంటారు. వాళ్ళు పెద్దగా ఇది కూపన్ బియ్యం తీసుకోవడానికి కూడా రెడీగా ఉండరు. సన్న బియ్యం ఇచ్చినా కూడా సన్న బియ్యం తీసుకోవడానికి రెడీగా ఉండరు. అంత టైం ఉండదు బేసిక్గా. ఎందుకంటే సంపాదించుకుంటా ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, బిజీ షెడ్యూల్లో ఉంటారు. వాళ్ళు రేషన్ కార్డు తీసుకోరు. రేషన్ కార్డు ఎవరు తీసుకుంటారు? మన లాంటి పేదవాళ్ళు తీసుకుంటారు, మన రైతులు తీసుకుంటారు, మన లాంటి పేదవాళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళే రేషన్ కార్డులు లబ్ధిదారులు వాళ్ళకే ఇస్తారు, వాళ్ళే తీసుకుంటారు. కాబట్టి 5 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి వాళ్లకు రేషన్ కార్డు కొంతమందికి రిజెక్ట్ అయిపోయినాయట. అంటే ఇన్కమ్ ఎక్కువ చూపించినప్పుడు రిజెక్ట్ చేస్తారు, ఆటోమేటిక్. ఇన్కమ్ ఎక్కువ వస్తున్నప్పుడు రిజెక్ట్ చేస్తారు. ఇన్కమ్ ని బట్టి ఉంటుంది. ఇన్కమ్ ఎక్కువ ఉండి కొంతమంది రిజెక్ట్ కూడా చేసిరట. ఇది ఒక చర్చ. అయితే కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకు కూడా రిజెక్ట్ అయినాయి అనేది ఒక కోణం. అయితే దీంట్లో ఈ ఏదైతే డాక్యుమెంట్ ఉందో సేమ్ ఇట్లనే ఉంటుంది డాక్యుమెంట్. ఇది ఒరిజినల్ డాక్యుమెంట్ కాదు, కానీ ఇలాంటి డాక్యుమెంటే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇసంటి డాక్యుమెంట్ ఇచ్చింది కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అంశంలో. దీంట్లో కొన్ని తప్పిదాలు ఇచ్చిరట, కొన్ని తప్పులు పెట్టిరట. ఆ తప్పులు పెట్టడం వల్ల కొన్ని రేషన్ కార్డులను కొట్టేసినారు. కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. వాళ్ళకు రెండో విడతలో రేషన్ కార్డులు ఇస్తారు. రెండో విడత అంటే ఎప్పుడు? మళ్ళీ ఎప్పుడు రెండో విడత అంటే ఆగస్టు నెలలో. ఆగస్టు నెలలో రెండో విడతలో వాటిని అన్నింటినీ వెరిఫై చేసి, ఇప్పుడు ఎవరెవరైతే రేషన్ కార్డు అప్లై చేసుకుని దాంట్లో తప్పిదాలు ఇచ్చిర్రో, అంటే తప్పిదాలు అంటే చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి కదా, మైనర్ మిస్టేక్స్, చిన్న చిన్న మిస్టేక్స్. ఆ మిస్టేక్స్ అయినటువంటి వాళ్ళది మళ్ళీ సర్టిఫికేట్లు తీసుకుని వాళ్ళ ఇంటికి పోతారట అధికారులు. ఇంటికి పోయి అసలు ఏడా మిస్టేక్ పోయింది, ఏం కథ, వాళ్ళు ఏదైనా మిస్టేక్ ఇచ్చారు అనేది అన్ని సరిదిద్దుకొని ఆగస్టులో రేషన్ కార్డు ఇవ్వబోతున్నారు అనేది ఓ పెద్ద చర్చ. సరే, ఇక్కడ చూసుకోవచ్చు ఈ document, new ration card application form, head of the household details అని చెప్పి card type APL, BPL, AAY, AAP, EID number ఉంది, యుఐడి నెంబర్ ఉంది, name of the head of the family అని చెప్పి ఇక్కడ ఫ్యామిలీ పేరు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. హెడ్ ఆఫ్ the family అంటే ఎవరు? మన నాన్న, మన పేరెంట్, మన నాన్న మన అమ్మ అయినా ఇక్కడ పేరు రాయాలి. Name of the head of the family in local language. Local language అంటే ఇక మీరు తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో మన మదర్ టంగ్ ఏదైతే అది రాయొచ్చు. మదర్స్ నేమ్ రాయాలి, mother's name in local language, mother tongue. Father name రాయాలి, father name in local language. తర్వాత జెండర్, మేలా ఫీమేలా, మన ఇంట్లో పెద్ద మేలా ఫీమేలా అనేది ఇక్కడ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. తర్వాత స్పౌసెస్ నేమ్, ఇక్కడ కూడా స్పౌసెస్ నేమ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఇవ్వాలి. తర్వాత ఏజ్ కూడా ఇక్కడ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత professional details, occupation, annual income. నేను అందుకే చెప్పిన ఆక్యుపేషన్, యాన్యువల్ ఇన్కమ్ చాలా ఇంపార్టెంట్. చాలా మంది యాన్యువల్ ఇన్కమ్ ఎక్కువగా రాసిరు, మరి ఎక్కువ ఎందుకు రాసిరో తెలియదు, అంటే వాళ్ళకి వచ్చే అంతనే రాసిరో ఏమో కానీ యాన్యువల్ ఇన్కమ్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకి చాలా మందికి రేషన్ కార్డులు తీసేసినారట. ఇంకొంతమంది ఇక్కడ ఆక్యుపేషన్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా తీసేసినారు. చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని రేషన్ కార్డు తీసేసినారు అనేది ఒక చర్చ ఉంది. ఆల్రెడీ గవర్నమెంట్ నుండి వాళ్ళకి జీతాలు వస్తూ ఉన్నాయి, టీఏలు, డిఏలు, పెన్షన్లు, పిఆర్సీలు వస్తాయి. గవర్నమెంట్ నుండి లబ్ధి పొందుతూ ఉంటే మళ్ళీ వాళ్ళకి రేషన్ కార్డు ఎందుకు అనే ఆలోచనతోటి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు రేషన్ కార్డు కట్ చేసారు. కొంతమందికి ఉంటుండే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, కేసీఆర్ ఉన్నప్పుడు కొంతమంది ఉద్యోగులకు రేషన్ కార్డు ఉంటుంది. మా ఊళ్ళో కూడా ఉంటారు కానిస్టేబుల్, వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళకు రేషన్ కార్డు ఉంటుండే, వాళ్ళకు కూడా క్యాన్సిల్ చేసేదేమో మరి. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కోటీశ్వర్లు ఏం కాదు, వాళ్ళు కూడా ఇంటికి పోతే కష్టపడతారు. ఇప్పుడు మా ఊళ్ళో ఒక అన్న ఉంటారు, మా ఫ్యామిలీ మెంబరే, ఆ అన్న కానిస్టేబుల్. ఆ అన్న డ్యూటీకి పోతాడు, సాయంత్రం వచ్చి పొలంలో పనిచేస్తాడు. మన అన్న రైతే కదా, మరి రైతుకు రేషన్ కార్డు కావాలి కదా, కానీ మరి ఆయన కూడా కట్ చేసారు ఏమో, ప్రభుత్వ ఉద్యోగులు కట్ చేస్తారని చెప్తున్నారు. ఆక్యుపేషన్ ఇవ్వాలి, అంటే గవర్నమెంట్ ఎంప్లాయా, ప్రైవేట్ ఎంప్లాయా, ఫార్మరా, లేకపోతే ఏం చేస్తారని చెప్పి ఇక్కడ మనం ఆక్యుపేషన్ బట్టి కూడా తీసేసారు. అట్లా కూడా ఉంది కథ. IT employee అంటే తీసేసిరట, ఓ పెద్ద కథ ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ కడతారు అట్లా ఇట్లా అని కూడా చెప్తారు. తర్వాత gas connection details, gas connection status, దీపము, డబుల్, సింగిల్, నో సిలిండర్. దీపం ఉందా, డబుల్ ఉందా, సింగిల్ ఉందా, సిలిండర్ ఉందా అని చెప్పి ఇక్కడ మనం ఆప్షన్స్ పెట్టాలి. తర్వాత గ్యాస్ కంపెనీ నేమ్, ఇక్కడ కంపెనీ నేమ్స్ ఇవ్వాలి. ఇండియన్ గ్యాసా, భారత్ గ్యాసా, ఇంకోటి ఇంకోటి ఉన్నది, చాలా కంపెనీస్ ఉన్నాయి, అవి ఇవ్వాలి. Gas agency name, agency name ఇవ్వాలి. ఇక ఇక్కడ ఏజెన్సీకి సంబంధించినటువంటి పేర్లు ఉంటాయి, అవన్నీ మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత customer number, sorry consumer number. Consumer number అంటే మన గ్యాస్ నెంబర్ ఉంటుంది కదా, ఆ గ్యాస్ కి సంబంధించిన కన్జ్యూమర్ నెంబర్ ఇక్కడ పెట్టాలి. ఎందుకంటే ఇట్లా చూస్తారు గ్యాస్ కు సంబంధించినటువంటి వీళ్ళ కనెక్షన్ ఉందా లేదా, అసలు గ్యాస్ కనెక్షన్ లో వీళ్ళు ఉన్నారా లేదా అని కూడా చూస్తారు. అది చాలా ఇంపార్టెంట్, రేషన్ కార్డుకి లింక్ అయి ఉంటుంది గ్యాస్ కి సంబంధించిన కనెక్షన్ కూడా. ఇప్పుడు అంతేందుకండి, గ్యాస్ కనెక్షను, తర్వాత కరెంట్ బిల్లు, ఇవన్నీ మనకు లోన్ ఇవ్వాలంటేనే అడుగుతారు ఫస్ట్ గ్యాస్ కనెక్షన్ ఉందా, గ్యాస్ కనెక్షన్ ఎందుకు ఉంటుంది, అసలు వీళ్ళకు ఇల్లు ఉందా, సొంత ఇల్లు ఉందా అనేటటువంటి ఒపీనియన్తో ఉంటారు. గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలంటే కరెంట్ బిల్లు కావాలి, కరెంట్ బిల్లు ఇస్తేనే మనకు లోన్ ఇస్తారు ఏదన్నా. ఇప్పుడు కరెంట్ బిల్లు, గ్యాస్ కనెక్షన్ కూడా ఇంప్లిమెంటేషన్ దేంట్లో, ఈ రేషన్ కార్డులో. కాబట్టి అట్లా గ్యాస్ కనెక్షన్ అడిగిరు అనేది ఒక చర్చ. తర్వాత రెసిడెన్స్ అడ్రస్, రెసిడెన్సీ అడ్రస్ ఇవ్వాలి, మీ లోకల్ అడ్రస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. డోర్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి, లొకాలిటీ ల్యాండ్ మార్క్ ఇక్కడ ఇవ్వాలా, డిస్టిక్ ఇక్కడ, మండల్ ఇక్కడ, విలేజ్, వార్డు, తర్వాత పిన్ కోడ్, తర్వాత ఎఫ్బి షాప్ నెంబర్, అంటే మీ షాప్ ఏదైనా ఉంటే షాప్ నెంబర్ కూడా ఇవ్వాలి. తర్వాత పర్మనెంట్ అడ్రస్, చాలా మంది చేసేటటువంటి తప్పేది చెప్పనా, పర్మనెంట్ అడ్రస్ దగ్గర తప్పు చేసేటట్టు. ఇప్పుడు నా సొంతలో హైదరాబాద్ ఉంటారు, మా ఊరేమో జయశంకర్ భూపాలపల్లి. నేను ఏం చేసిన పర్మనెంట్ అడ్రస్ అంటే, ఇప్పుడు నేను హైదరాబాద్లో దాదాపు 5-6 సంవత్సరాలు అవుతుంది ఉండి, ఈ 5-6 సంవత్సరాలు పర్మనెంట్ ఈడనే ఉంటున్నారు కాబట్టి permanent address door number Hyderabad ఇచ్చిన. పర్మనెంట్ అడ్రస్ ఏది ఇవ్వాలి, మీ విలేజ్ ఇవ్వాలి, నీ పర్మనెంట్ అడ్రస్ అదే. ఇప్పుడు వస్తావు పోతావు హైదరాబాద్కి, నువ్వు ఉండాల్సింది ఎక్కడ, ఊళ్ళోనే కదా, మీ ఊర్లో ఉన్నటువంటి అడ్రస్ ఇవ్వాలి, లొకాలిటీ కూడా అక్కడ ఇవ్వాలి, ల్యాండ్ మార్క్ అక్కడే ఇవ్వాలి, తర్వాత డిస్టిక్ అదే, మండల్ అదే, తర్వాత విలేజ్, వార్డు, పిన్ కోడ్ అక్కడే ఇవ్వాల్సింది. కానీ మీరు ఏం చేసిరు, రెసిడెన్సీ అడ్రస్ ఏమో ఊర్లో పెట్టారు, పర్మనెంట్ అడ్రస్ ఏమో ఇక్కడ పెట్టారు హైదరాబాద్.
అంటే మీరు ఇక్కడ మిస్టేక్ చేసారు. ఇప్పుడు రెండు కన్సిడర్ చేసుకోవాలి కదా, తర్వాత వెరిఫై కూడా చేస్తారు. రేషన్ కార్డు అంత ఈజీగా ఇచ్చే అవకాశం ఉండదు, అన్ని వెరిఫై చేస్తారు. ప్రభుత్వం అన్ని వెరిఫై చేసిన తర్వాతనే రేషన్ కార్డు ఇస్తుంది. వీళ్ళు కోటీశ్వర్లా ఉన్నోళ్ళ ఏం చేస్తారు ఏం కదా అని వెరిఫై చేస్తారు కదా. వెరిఫికేషన్ లేకుండా ఉత్తగానే ఎట్లయితుంది? పోనీ మీ ఊర్లో ఉన్నటువంటి సర్పంచ్ నన్ను వెరిఫై చేస్తారు, జెడ్పీటీసీనో ఎంపీటీసీనో వార్డ్ మెంబర్నో, లేకపోతే మీ విలేజ్లో ఉన్నటువంటి విఆర్ఓనో విఆర్ఏనో, లేకపోతే కార్యదర్శినో ఎవరినో ఒకరిని పిలిచి వెరిఫై చేస్తారు. ఈయనకు మరి రేషన్ కార్డు ఇవ్వచ్చా, లబ్ధిదారుడైనా, అర్హుడు ఉన్నటువంటి వ్యక్తేనా అని చెప్పి కనుక్కుంటారు. అరే లోకల్ ఎంఆర్ఓకి అన్ని తెలుస్తుంది, అన్ని విలేజ్లో ఉన్నటువంటి డీటెయిల్స్ లోకల్ ఎంఆర్ఓకి తెలుస్తుంది, ఎంఈఓకి తెలుస్తుంది, డిఓకి తెలుస్తుంది. అంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా చెప్తున్నా, ఎంపీడీఓకి తెలుస్తుంది, ఆర్డీఓకి కూడా తెలుస్తుంది. మీ కథ అంతా మీ డీటెయిల్స్ కొడితే భాగవతం మొత్తం వస్తుంది కదా. అట్లా చాలా మంది ఇట్లా తప్పిదాలు చేసారు. దీంట్లో గ్యాస్ సిలిండర్కి సంబంధించిన వ్యవహారంలో తప్పిదాలు చేసిరు, ఆక్యుపేషన్లో తప్పిదాలు, యాన్యువల్ ఇన్కమ్లో కూడా తప్పిదాలు చేసిరు. ఇట్లా కొన్ని తప్పిదాలు జరగడం వల్ల రేషన్ కార్డులు చాలా మందికి కట్ అయిపోయినాయట. మిగిలినటువంటి వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. చాలా మందికి రేషన్ కార్డులు వచ్చినట్టు కొత్త రేషన్ కార్డు. ఆ కొత్త రేషన్ కార్డు కూడా గమ్మత్తున్నది, కార్డు లెక్క ఉందట. కార్డు మన ఏటీఎం కార్డు ఉంటుంది కదా, అట్లుందట ఆ కార్డు. కాబట్టి దాదాపు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి మొదలైపోయినాయి. కొత్త రేషన్ కార్డులు చాలా మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో మాక్సిమం ఇటు ఖమ్మం జిల్లాలో, మరోవైపు ఇటు వరంగల్ జిల్లాలో కూడా కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పంపిణీ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈరోజు ఎమ్మెల్యేలు కొంతమంది మంత్రులు సన్నబియ్యం మంచనికి వేయరు, వాళ్ళ పైన జనాలు మరలబడ్డారు, తిడుతురు. మహిళలు అయితే పొట్టు పొట్టు తిడుతురు. ఏమైంది రేషన్ కార్డులు ఇవ్వకుండా సన్నబియ్యం ఎందుకు ఇస్తుర్రు అంటే వీళ్ళకే ఇస్తే మాలాంటి వాళ్ళకి రావద్దా, అసలు మీ కథ ఏంది, 2500 ఇస్తా అన్నారు, గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు, అన్ని అబద్ధాలు చెప్పారు అని చెప్పి మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తారు. కాబట్టి ఇవన్నీ చూస్తుంటే ప్రభుత్వం కూడా రియాలిటీలోకి వస్తుంది. కానీ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట కొంత టైం పడుతుంది. కేసీఆర్ అనేటోడు అప్పులు చేసిపోయిండు, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోయిండు, కరగనాకిడిచి పెట్టిండు, కాబట్టి కొంత టైం పడుతుంది, ఓపికతో ఉండండి అని చెప్పి ప్రభుత్వం ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. మరి చూడాలి ఏం జరగబోతుంది. మరి ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి వ్యవహారం మాత్రం మొదలైపోయింది. చాలా మంది రిజెక్ట్ అయింది కార్డులు, రేషన్ కార్డులు. ఆ రిజెక్ట్ అయినటువంటి వాళ్లకు వెరిఫై చేసి ఆగస్టు నెలలో ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.